మా అమ్మమ్మ భాగ్యమ్మ, వయసు అరవై సంవత్సరాలు, ప్రాపర్ వచ్చేసి పెరికేడు. డైలీ వర్కింగ్ వెళ్తుంది, వ్యవసాయం వర్క్. ఇట్లా టూ ఇయర్స్ నుంచి వెళ్ళి పెయిన్స్ ఉండడం వల్ల వర్క్ అసలుకే చేయలేకపోతుంది. ఇట్లా ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా ఏది చేసినా తగ్గట్లేదు. నార్మల్గా వర్క్స్ ఆ పెయిన్స్ వల్ల, మోకాళ్ళ పెయిన్స్ వల్ల వాష్రూమ్కి వెళ్ళడం కానీ, కూర్చోవడం కానీ, నైట్ పడుకున్నప్పుడు కానీ ఇట్లా పెయిన్స్ రావడం వల్ల బాడీలో మొత్తం షివరింగ్ అవ్వడం, నడవలేకపోవడం, కాళ్ళు వాయడం అలాంటివి జరుగుతుంది. చాలా మెడిసిన్స్ వాడినా ఎలాంటి యూజ్ లేదు. లాస్ట్ ఒక టూ మంత్స్ నుంచి బాగా పెయిన్స్ ఉండడం వల్ల అసలు నడవద్దాం అంటే కాళ్ళు లేవకపోయినాయి. ఇట్లా గోడ పట్టుకొని నడవడం, బెడ్ పట్టుకొని ఏదైనా స్టిక్ పట్టుకోవడం అట్లా నడవడం జరిగింది. రీసెంట్గా మా పిన్నిని సజెస్ట్ చేస్తే ఇక్కడ ఒకటి హాస్పిటల్లో బాగా చూస్తారని తెలిసింది. ఆ డాక్టర్ని వచ్చి కన్సల్ట్ అయినాక రీసెంట్గా ఇక్కడ ఎవరైతే ఆపరేషన్ చేసుకున్నారో వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ సొంత పనికి కూడా వెళ్తున్నారు, బాగానే వర్క్ చేసుకుంటున్నారు. అలాగనే మా అమ్మమ్మకు కూడా ఇలా బాగా జరుగుద్దని ఇక్కడికి వచ్చి సార్ని కలిస్తే సార్ స్కాన్ చేసి చెప్పారు బాగానే జరుగుద్దని. ఆపరేషన్ నిన్న మార్నింగ్ నైన్ ఓ క్లాక్ జరిగింది. నైట్ అంతా ఓకే పర్లేదు. ఈరోజు మార్నింగ్ సార్ వచ్చి మళ్ళీ చెక్ చేసిన తర్వాత నర్స్ వాళ్ళు వాకింగ్ చేయించారు, పర్ఫెక్ట్గా నడిచింది. నర్స్ వాళ్ళు కూడా బెటర్గానే చూస్తున్నారు ఇక్కడ.
ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా కానీ తగ్గలే. ఎన్ని మా మందులు అరవిన మందులు వేసుకున్నా, హాస్పిటల్లో మందులు వేసుకున్నా తగ్గలేదు. ఇక్కడికి వచ్చినాక ఆయన డాక్టర్ చూసిండు. చూసినాక ఇట్లా కాళ్ళు ఆపరేషన్ చేయించుకోవాలి అని అన్నాడు. అంటే వచ్చి వెంటనే మేము ఈడ జాయిన్ అయినా. ఇంతకుముందు నొప్పులు బాగుండే, కాలు తీసి కాలు పెట్టరాలే, సులుకు సులుకున పొడిచేది. ఇక ఇప్పుడు చేసిన కాంచి సులుకు పొట్లు గిట్లా లేవు. అందరు మంచిగానే చూసుకుంటాండ్రు. నర్సులు అందరు తెల్లందనక నాలుగైదు మలకలు వచ్చి చూస్తాండ్రు. పొద్దాక చూస్తా నాలుగైదు మలకలు వచ్చి చూస్తాండ్రు.
ఆపరేషన్ సక్సెస్ అయింది. సార్ బాగా చూసుకున్నాడు. మా అమ్మమ్మ బాగానే నడుస్తుంది. సార్కి thanks చెప్పుకున్నాను. Thank you.
అత్యాధునిక మోకాలు మార్పిడి ఆపరేషన్ కోసం జనతా హాస్పిటల్, బాలసముద్రం రోడ్, హన్మకొండ నందు డాక్టర్ గారిని సంప్రదించగలరు.